సునంద అయితే ఆనంది దగ్గరికి కొంత క్యాష్ తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఆనంది, మనం ల్యాండ్ తీసుకున్న అతను ఆ రోజే డబ్బులు ఇస్తాను అంటే లేదు నాకు ఇప్పుడు అర్జెంట్ అవసరమమ్మా అని అడుగుతున్నారు. కాబట్టి నువ్వు ఈ క్యాష్ తీసుకుని వెళ్ళి అతనికి ఇచ్చి లీగల్గా నోటీస్ కూడా తీసుకో, ఇంత క్యాష్ ఇచ్చావని కూడా నోటీస్ తీసుకొని మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి రా, అర్థమవుతుంది కదా, అతనికి కావాల్సింది క్యాషేనంట, చెక్ కూడా ఇప్పుడు అవసరం లేదంట అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే అత్తయ్య గారు అది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలన్నీ కూడా జీవన అలాగే అలేఖ్య వాళ్ళిద్దరూ కూడా చాటుగా వింటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే అత్తయ్య గారు మరి ఈ క్యాష్కి సంబంధించి ఏవైనా నోటీసులు ఉన్నాయా? మరి ఈ క్యాష్ మంది అని మనం ఎలా ప్రూఫ్ చేయగలం? దారిలో ఏమైనా జరిగితే ఇంత క్యాష్ తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు కదా అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే నువ్వు ఇంకేం మాట్లాడకు, అలాంటివి ఏం జరగవులే, ఎందుకంటే మన గురించి అందరికీ తెలుసు, మనం అలాంటి పనులు ఏవి చెయ్యమని తెలుసు, కాబట్టి నువ్వేం కంగారు పడకు, నువ్వు క్షేమంగా వెళ్ళి లాభంగానే వస్తావులే, సరేనా? ఈ క్యాష్ తీసుకువెళ్ళి అతని దగ్గర లీగల్గా నోటీస్ తీసుకుని వచ్చి మళ్ళీ నాకు అది చూపించు, అర్థమవుతుంది కదా? మరి ఇప్పుడు ముందు నువ్వు అక్కడికి వెళ్ళు, ఇదిగో క్యాష్ జాగ్రత్త అని చెప్పి క్యాష్ ఇస్తూ ఉంటుంది. అది వినగానే ఆనంది అయితే వాళ్ళ అత్తయ్య మాటను కాదనలేక ఏం చెయ్యలేక సరే అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జీవన అలేఖ్యతో ఇలా అంటూ ఉంటుంది. అలేఖ్య, ఇదే మనకి సువర్ణ అవకాశం, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, మనం మిస్ చేసుకోకూడదు, పద ఇప్పుడే లోపలికి వెళ్దామని చెప్పి లోపలికి వెళ్ళి ఎస్ఐ గారికి కాల్ చేసి ఇలా చెబుతూ ఉంటుంది. పలానా సునంద గారి పెద్ద కోడలు ఇలా కారులో క్యాష్ తీసుకొని వెళ్తుంది, దానికి ఎలాంటి నోటీసులు కానీ ఏమీ కానీ లేవు, కాబట్టి మీరు ఎలా రియాక్ట్ అవుతారో మీ ఇష్టం అంటూ జీవన అయితే కంప్లైంట్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న పోలీసులు అయితే అలర్ట్గా ఉంటారు. ఇక ఆనంది అలా కారులో క్యాష్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక ఆనందిని పోలీసులు అరెస్ట్ చేస్తారా? If you like this video please subscribe our channel.